మజాకా థియేటర్లో అనుకున్న విధంగా రన్ కాలేదు.
అవునండి. అవును.
సో రెట్రోస్పెక్ట్లో ఏమి what went wrong అనుకుంటున్నారు?
సార్, నేను కథ విన్నప్పుడు నేను ఒక కాంబినేషన్ నమ్మాను సార్. త్రినాథ్ గారు, బెజవాడ ప్రసన్న గారు, వాళ్ళిద్దరిది ఒక మ్యాజిక్ కాంబినేషన్. కథ రెగ్యులర్గా ఉన్నా ఏదో ఒక ఫన్ ఎలిమెంట్ ఉంటుంది సార్. నేను కథ విన్నప్పుడు నేను తెగ నవ్వుకున్నా. రావు రమేష్ గారి క్యారెక్టరు, హీరో క్యారెక్టరు, ఇంటర్వెల్ twist కూడా అద్భుతంగా ఉంటుంది.
ట్విస్ట్, అవును.
సెకండ్ హాఫ్ నేను ఎడిట్లో చూసుకున్నప్పుడు, థియేటర్లో చూసుకున్నప్పుడు సార్, నాకు ఫస్ట్ హాఫ్ నచ్చింది సార్ హానెస్ట్గా ఇప్పుడు కూడా. సెకండ్ హాఫ్లో పాటలు వచ్చి కథ నేను డిస్టర్బ్ చేసిన ఒక పెద్ద డౌట్ ఉంది. Wrong place of songs plus హడావుడిగా మాకు ఓటీటీ దాని ప్రకారం ఆ డేట్కి నేను సినిమా రిలీజ్ చేయాలి. లాస్ట్ 25 రోజులు ఆల్మోస్ట్ నిద్రపోకుండా సంక్రాంతి, న్యూ ఇయర్ అన్నీ చేస్తూనే ఉన్నాం. ఓ పక్క షూటింగ్ చేస్తున్నాం, ఓ పక్క పోస్ట్ ప్రొడక్షన్ చేస్తున్నాం. అది కూడా ఒక వన్ ఆఫ్ the reason అని నమ్ముతాను సార్.
సో ఫైనాన్షియల్గా మీకు వర్కౌట్ అయిందా ఫిల్మ్?
ఫైనాన్షియల్గా అంటే నాకు నాన్ థియేటర్కల్ మంచి రేట్ వచ్చింది, థియేటర్కల్ వచ్చింది. రిలీజ్కి ముందు హ్యాపీగానే ఉన్నా. బయర్లందరికీ నేను పిలిచి మళ్ళీ నేను జిఎస్టీలు ఎవరెవరికి మేజర్ లాస్ అయిందో వాళ్ళందరికీ నేను హెల్ప్ చేశాను.
కాంపెన్సేట్ చేశారు.